ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులను జీవక్రియ చేయడంలో అంటే మెటబలైజ్ చేయడంలో సహాయపడే కోఎంజైమ్ విటమిన్ B6. ఇది కాలేయం మరియు కండరాలలో నిల్వ చేయబడిన గ్లైకోజన్ను విడుదల చేయడానికి కూడా సహాయపడుతుంది. దీనిని పిరిడాక్సిన్ అని కూడా అంటారు. ప్రోటీన్ని మెటబలైజ్ చేయడానికి, కాగ్నిటివ్ డెవలప్మెంట్కి, ఇమ్యూనిటీ పెరగడానికి ఈ విటమిన్ ఎంతో అవసరం. కాబూల్ చనా, అరటిపండు, చికెన్లో బ్రెస్ట్ పార్ట్, పాలకూర, బంగాళదుంపలు, మినప్పప్పు, కందిపప్పు, పాలు, పాలతో ఉత్పత్తి చేసిన ఇతర పదార్థాలు లాంటి ఆహారాలలో విటమిన్ B6 సులభంగా దొరుకుతుంది. విటమిన్ B6 నీటిలో కరిగే విటమిన్ కాబట్టి ప్రతిరోజు ఆహారం ద్వారా శరీరానికి అందించాల్సిందే. అప్పుడే B6 vitamin లోపం వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి మనం తప్పించుకోగలుగుతాం.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.